ఎంత చెప్పినా నా మాట వినిపించుకోరు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు అక్కడ జరిగే వైద్యం ఇక్కడ కూడా చేయించుకోవచ్చు కదండి నీకు తెలియజానికి ముందు జాగ్రత్త చాలా అవసరం పొరపాటు నీకు ఇతనైంది మేము నలుగురు ఏమైపోతాం అనాథలాగే కదా पालको बाबू पालको पालकोवा, पालको बाबू पालकोवा, वा पालको वाले पालको बाबू पालको पालकोवा, पालको बाबू पालकोवा, पालको पालकोवा, पालकोवा, पालको बाबू पालकोवा, वा पालको वाले पालको बाबू पालकोवा, पालको पालकोवा, पालको बाबू पालकोवा, वा पालको वाले पालको वा पालको वा పాలకు బాబు పాలకమండి పాలకమండి ఏ మిస్టర్ ఏ మిస్టర్ ఏడు మీ అబ్బాయా నా బెర్త్మ మీద పడుకున్నాడు మా అబ్బాయా నా ఇంకా పెళ్ళే కలదయ్యా బాబు అనవసరంగా డిస్టర్బ్ చేయకండి చిన్న కనిపించట్లేదండి చిన్న చిన్న మా పాపం లేదమ్మా చిన్న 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 పైన చూసా మాకు తెలియదమ్మా చిన్న ఇక్కడ వాళ్ళకు బాబు చిన్న సీత సుబ్రహ్మణ్య గారు మొత్తానికి సాధించారు ఢిల్లీకి వెళ్ళి షుగర్ ఫ్యాక్టరీ పర్మిట్ తెచ్చారు చాలయ్యా ఏమిటి చేతస్తం కృష్ణ చేదస్తం అంటారేనండి షుగర్ ఫ్యాక్టరీ లైసెన్ అంటే సామాన్య మా నాడు చక్కరు కదండి ఎవరండి అబ్బాయి గవర్నమెంట్ వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ లైసెన్స్ ఇస్తే భగవంతుడు కలకండ మూటనే ప్రసాదించాడు మనకి ఎలా ఉన్నాడు చాలా బాగుంది జనకే కాఫీ తీసురా జనకే కాఫీ ఏమిటో కాఫీ నువ్వు తీసుకొచ్చావు ఇంకా బ్యాంక్ వెళ్ళా లేదు నన్ను అన్నీ డ్రాప్ చేస్తాను లేదు నేను పనిచేసే బ్యాంకు లోనే తను చెక్ క్యాష్ సేవలు చేసుకోలే నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు కొడుకులు నాకు సేవ చేస్తున్నావు అన్న నన్ను అడిగితే మీరు ఉద్యోగం మానేయడం మంచిది అవునన్నా నేను ఉద్యోగం మానేయాలా అవునన్న మేము ఉద్యోగం చేస్తున్నాం నేను ఎంజనీర్ తమ్ముడు బ్యాంకులో క్యాష్ ఇంకా మీరు కష్టపడే ఏమా ఆయన ధోరణాలు చెబుతారు ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ కుక్కడి కానీ నేను కూడా ఇస్తాను నాకు నమ్మకం లేదు నేను ఇలా అమ్మో కష్టాలు పడి పడే మీసాలు కూడా చూడు భార్య అనటం భర్తలకు నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు వస్తాను మంచి నేను ఫీడ్ ఎక్కువ వెళ్ళకండి యాక్టింగ్ రూ జాగ్రత్త కాడు నొప్పులో వయసులో ఆ రోజులు జాగ్రత్తగా ఉండాలి ఏమండి మన కామేశ్వరం గారి మనోరాలు వసంత లేదు ఐ అమ్మాయిని వాళ్ళు చూశానండి మన వాసు పక్క నిలబడితే రతి మన్మధులా ఉంటారు అదేమిటో ఇదే మాట సుబ్బాయి అమ్మ మనోరాలు విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం అప్పుడు అన్నాను అనుకోండి కానీ అమ్మాయికి పళ్ళెత్తు ఎత్తు మరి అమ్మాయికి ముచ్చాల్లా ఉంటాయి కళ్ళు చక్రాల్లా ఉంటాయి టెన్త్ క్లాస్ కూడా పాస్ అయింది ఫస్ట్ టైమే లేకపోతే ఎన్ని మోహం ఆ రామలక్ష్మి గారు అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అని చెప్పావు కదా ఇప్పుడు చెప్పాను అనుకోండి కానీ అమ్మాయికి వెళ్ళకండి నన్ను చూస్తుంటే గోడ చూస్తున్నట్టుంది మరీ మంచిది కదా నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టుంటది అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టుంటది ఏ గొడవ లేకుండా పోతుంది అబ్బే అదేం కుదరదు కానీ ఆ సీతారామయ్య గారి కూతురు తెలియకే తెలుసు పేరు రాధ వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఎత్తు ఐదు అడుగుల నాలుగు వందల అన్నారా చదువు సెకండ్ ఫామ్ మూడవసారి ముక్కున పడి పాస్ అయింది ఆయమేగా కొడలు వస్తున్నారని సామాన్య విషయమా మొత్తం మీద పెద్ద చిట్టా తయారు చేశారు మీకు అలాగే ఉంటుంది లేండి కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు ఏదో దొరికిందే చాలనే మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే జాను కోడళ్ళు వచ్చేది మన పనులు చూసి పెట్టానికి కాదు అబ్బాయిల పనులు చూసి పెట్టాను అందుకని ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు వాడికి ఓకే అయితే మనకు ఓకే ఓకే